తెలంగాణ ప్రభుత్వం నిరుపేదల కోసం ఇందిరమ్మ ఇండ్ల పథకం ప్రారంభించిన సంగతి అందరికీ తెలిసిందే. జనవరి 26న ఈ పథకం ప్రారంభించగా తొలి విడతలో నియోజకవర్గానికి 3500 ఇండ్లను మంజూరు చేయనుంది. ఇందుకోసం ఇప్పటికే దరఖాస్తులు స్వీకరించింది. ప్రజాపాలన, ప్రజావాణి ప్రత్యేక గ్రామ సభల ద్వారా అర్హుల నుంచి అప్లికేషన్లు స్వీకరించింది.
తొలి విడతలో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 72,045 మంది లబ్ధిదారులకు అధికారులు ఇళ్లను మంజూరు చేశారు. ప్రస్తుతం అర్హుల లిస్టు ప్రకటించిన గ్రామాలను మినహాయించి మిగిలిన అన్ని గ్రామాల్లో అర్హుల ఎంపికపై అధికారులు దృష్టి సారించారు. తొలి విడతలో ఖాళీ స్థలం ఉండి ఇండ్లు కట్టుకోవాలనుకునే పేదలకు ప్రాధాన్యమిస్తున్నారు.
ఇందిరమ్మ ఇండ్ల పథకంపై తాజాగా తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కీలక అప్డేట్ ఇచ్చారు. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మరింత వేగం పెంచాలని అన్ని జిల్లాల కలెక్టర్లను మంత్రి ఆదేశించారు.
లబ్ధిదారుల ఎంపికలో ఎలాంటి అక్రమాలకు తావు ఉండకూడదన్నారు. పారదర్శకంగా యుద్ధ ప్రతిపాదికన లబ్ధిదారులను ఎంపిక చేయాలని సూచించారు. నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను లబ్ధిదారులకు కేటాయించాలన్నారు. అసంతృప్తిగా ఉన్న వాటిని కాంట్రాక్టర్లు పూర్తి చేయని పక్షంలో లబ్ధిదారులే పూర్తి చేసుకునేలా చర్యలు తీసుకోవాలన్నారు. మరో వారం రోజుల్లో ప్రతి నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ముమ్మరం చేస్తామని మంత్రి పొంగులేటి స్పష్టం చేశారు. అర్హులైన వారిని ఎంపిక చేసి త్వరితగతిన పనులు మొదలు పెడతామని అన్నారు. జాబితాలో పేర్లు రాని వారికి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం నిరంతర ప్రక్రియ అని, మరో విడతలో లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేస్తామని చెప్పారు. కాగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు 4 విడతల్లో 5 లక్షల సాయం అందించనున్నారు. మహిళల పేరు మీదే ఇండ్లు మంజూరు చేయనుండగా వారి అకౌంట్లలో డబ్బులు జమ చేయనున్నారు. ఇక ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులపై భారం పడకుండా ప్రభుత్వమే ఇసుక, తక్కువ ధరకు ఇటుకలు సరఫరా చేయనున్నారు.